ఎగురు ఎగురు పడుతున్నాయి.
పట్టేసుకుంటాం, పట్టేసుకోండి.
తూములు కాడ కష్టపడి అయితే చల్లి పడుతున్నాము. నీళ్ళు తోడేకుంది అయితే చూడండి, మొత్తం నార్జల్ అయితే ఉన్నది. Hi friends, welcome to M G vlogvideos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే తూము దగ్గర అయితే నీళ్ళైతే ఎండిపోయినాయి. ఆ చేపలు ఎలా పడతారు అనేది మీకైతే చూపించబోతున్నాము. ఎందుకంటే అవి దోమల తారతో కానీ పడంతో కానీ పట్టలేము, అవి తనిగా పట్టాలన్నమాట. అవి ఎలా పట్టాలి అనేది మీకైతే చూపించబోతున్నాం. ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నీళ్ళు తగ్గే కొందుగా అయితే చూడండి ఎలా ఉన్నాయో చేపలు. నీళ్ళు చేపలుగా ఒకటిగా అయిపోయినాయి, తిరుగుతూ ఉన్నాయి. తోడే కొందు అయితే
గట్టి మాత్రం గట్టి రావటం.
ఆడైతే చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. ఈరోజు అయితే మా ఇంట్లో సన్న చేపల కూర అయితే ఉడికిపోతున్నది. ఈరోజు ఎక్కువగా నారు జల్ల అయితే కనిపిస్తున్నది. ఎన్ని సన్న ఈ సన్న చేపల కోసం అయితే మేమైతే కష్టపడి కట్టకట్టుకుని మరి చల్లుకుంటా ఉన్నాము. పెద్ద పక్కలు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో.
రావట్లేదు నీళ్ళు ఎలా చేసేది తోడాలనా?
అయ్యా
ఇప్పుడు మా ఆయన అయితే అవతల నీళ్ళు తోడేకుంది అయితే కట్టగడ నిండిపోయి వచ్చేసింది అనేసి ఇంకా పెద్ద కట్ట అయితే కడతా ఉన్నాడు అనమాట.
ఇంట్లో ఉంటాయి
చేపలు
గొంతులు వేసుకుని లేవని.
ఉన్నాయి, ఇదంతా ఉన్నాయి చేపలు. బకెట్లోకి ఎత్తేస్తున్నాడా.
చాలా తోడిస్తే రెండు నీళ్ళు కానీ పట్టేస్తాం
ఇంకా అక్కడ నీళ్ళు జలగని వెళ్ళేస్తే ఇసుకూరు దొరకటలేదు.
దొరకలేదు.
దొరకవా?
అబ్బా చేత్తో పడుతున్నాడు. ఆహా,
ఇంక రెండు నీళ్ళు కానీ తోడేస్తే.
బకెట్లోకైతే ఇసుకూరు అయితే పట్టేసినాడు. చేత్తో దొరికిపోతున్నా నీళ్ళు తగ్గకుంది.
తేడా నీళ్ళు తాగుతాండి.
అంటే చెల్లి అంత పరిస్థితులు లేవు, తగ్గిపోయినాయి ఇంకా. అందుకని ఒకే దగ్గర ఒక ప్లేట్ తీసుకుని అయితే నీళ్ళైతే తోడుతున్నా. ఎలా ఉన్నాయి చూడండి, కుస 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 అన్నాయి చేపలు. పెద్ద పెద్ద పక్కును పట్టకూడదు దీని, పెద్ద పక్కు ఉన్నదిరా. బొట్టుకు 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 అంటుంది. ఆడ ఆమె పడుతున్నావా?
పైకి
అదిగ యాం కింద ఇసుకపూర అయితే చూడండి, అదిగ పెద్ద పక్కు కూడా ఉంది. ఇసుకపూర అయితే చూడండి ఇది ఎలా ఉన్నదో.
పట్టు అలాగున్న పట్టాలి.
మనం మనం కూడా పట్టి చూద్దాము. ఇసుకపూర దొరకటం లేదు, అది ఆకుల సాటుకైతే వెళ్ళిపోయింది.
దగ్గర దగ్గర
అంచునైతే చూడేస్తున్నాయి, ఉన్నాయి చాలా ఉన్నాయి చేపలు. అవి ఇంకా దొరతాము చేస్తుంది. నీళ్ళు తోడేకుంది అయితే చూడండి, మొత్తం ఆకు జల్లలే ఉన్నాయి. ఉన్నంగా ఉన్నంగా నీళ్ళు తోడేకుంది అయితే రకంగా మితమైన సైజులో కూడా పక్కులు, ఇసుకపూర్లు, గిర్రెలు కూడా కనిపిస్తున్నాయి అక్కడక్కడ. ఇక్కడైతే చూడండి ఇసుకపూరు ఎలా ఉన్నదో నల్ల రూపన చేతికైతే దొరకటం లేదు.
చదువుకోవాలి నిదానంగా.
అదుముకోవాలా అందుకు గది నీళ్ళు తోడేస్తుంది ఉండేట్టుగా దొరుకుతాయి అనేసి. కక్కులు చాలా ఉన్నాయి. అదిగో పడేసినాడు, పట్టేసుకున్నాడు. అదిగో చూడండి, మంచి ఇసుకూరలు కూడా దొరుకుతున్నాయి మనకు చేపలు. మిగతా అంతా ఆకుజాలలు, బేడ్స్లు కూడా ఉన్నాయి, పెద్ద పక్కులు అటు బట్టి అయితే వేస్తున్నాడు అనమాట మా ఆయన. నీళ్ళు చేందే కొంది అయితే ఇంకా కుస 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 కుసన అయిపోతున్నాయి, దగ్గరకు వచ్చేస్తున్నాయి.
దగ్గరకు వచ్చేస్తుంది.
అబ్బాడైతే చూడు ఎన్ని చేపలు ఉన్నాయో. ఆకుజాలలు, బేడ్స్లు, నీళ్ళు దొడకుంది నీళ్ళు కడకైతే వెళ్ళిపోతున్నాయి. చూడండి నీళ్ళు దొడది ఎక్కడ కడ ఎట్ట వెళ్తున్నాయో, ఎగిరి ఎగిరి పడుతున్నాయి.
పట్టేసుకుంటా పట్టేసుకోండి.
పట్టేసుకోవాలి కడిగి. పక్క అయితే చూడండి ఎంతలా పక్కాడా అని పోంది చిక్క
ఎక్కడ దారం ఉంది చేపలది.
ఫస్ట్లో వచ్చినప్పుడు చాలా ఉన్నాయి ఒకరు నీళ్ళు. ఇప్పుడైతే చల్లంగా చల్లంగా అయితే తక్కువైపోయినాయి. చేపల నీళ్ళు ఒకటిగా అయిపోయినాయి. ఇంకా మనం నైసంగా పట్టుకోవాలి వీటిని. మా ఆయన అయితే కష్టపడి వెళ్తా ఉన్నాడు.
ఓ ఆడ అర్ధ ఆడిసే హాస్టల్ పక్కలో
ఆడ పడిపోయినాయా.
నాకు బావాలి.
ఇంకా ప్లేట్ తీసిరేసే కొంది నీళ్ళు కూడా చేపలు కూడా ఎగిరి గట్టిగా పడిపోతాయి.
గ్యార మీద అయితే చేపలు దొరకటం లేదు, అందుకని అలా చల్లి వేస్తుంటే గట్టి మీద వస్తే వచ్చి పడిపోతున్నాయి అనమాట. అలా వేస్తుంటేనే మనం పట్టి పట్టి బకెట్లోకి వేసుకోవాలి. చూడండి ఎట్లా ఎగురుతున్నాయో. నీళ్ళు జల్లేకుందుకైతే చూడండి నీళ్ళు చేపలు అక్కడికి అయిపోయేసరికి చల్లేస్తున్నాడు అనమాట. ఆ నీళ్ళలో అయితే చేపలు అయితే వచ్చేస్తుంటాయి, అవి అయితే ఎత్తేసుకుంటా ఉండాలి. తడిచిపోయిందా ఇంకడే పక్కులు నారు జల్లలు ఇవి ఆకు జల్లలు ఉన్నాయి. అయినా కూడా సరే మా ఆయనకి వెనకాలైతే కుస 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 అని కదులుతూ ఉన్నాయి. చూడండి చలి నాకైతే నీళ్ళు కూడా ఎన్ని చేపలు అయితే వచ్చేస్తున్నాయో. అందుకనేసి మేము చల్లుతూ ఉంటే ఏరుతా ఉన్నాము. మంచి చేప పిల్లలు అయితే దొరుకుతున్నాయి మనకి, సన్న చేపలు. మళ్ళీ చల్లుతా ఉన్నాడు. ఆ నీళ్ళల్లో అయితే ఎగిరెగిరి పడుతున్నాయి అనమాట చేపలు. ఆ గారకేసి చల్లి వేస్తున్నాడు. ఆ గార నుంచి అయితే దొల్లు దొల్లు వచ్చేస్తున్నాయి చేపల కిందకు. చిన్న కష్టం కాదు మనకి. చేపలు చూడు ఎట్ట కదులుతున్నాయి.
అంతే ఏరేస్తే మళ్ళీ తెలుదు కొత్త పిల్లలు వేస్తే పట్టిన
ఏరెత్తిపోద్ది
ఏరేస్తున్నా.
చేపల నీళ్ళ కూడా చూడు ఎన్ని చేపలు వచ్చేస్తున్నాయి. అందుకని చల్లేటప్పుడు ఏరాలనేది. ఆడొకరు తక్కువ అయిపోయినాయిలే, అయినా కూడా ఎట్టగలుగుతున్నాయి చూడు చేపలు. పట్టేసినాడు చేప, పట్టినాడు చేప. చేపలకి ఇంకా నీళ్ళుగా లేకుండా అయితే చల్లేసినాము. ఇంకా పోతే ఈ ఆకులు అయితే నైస్గా కొనుక్కొని ఉన్నది చేప అయితే తెలవలేదు కదా మీకు, కలబెడతాను చూడండి ఎంతలా ఇసుకూర అయితే పునుకొని ఉన్నదో. అవు కదులుతున్నది చూడండి. దాని అయితే నైస్గా అయితే గట్టికైతే లాగుతాను చూడండి. ఏడ కొనుక్కుంది అది చూడండి ఎట్ట కదులుతుందో
చేత్తో పడితే కరెక్ట్ కలపడతా
చూడండి, ఎట్ట కదులుతున్నదో, ఎంత పెద్ద చేప ఉన్నదో ఇసుకూరి. తూములు కాడ కష్టపడి అయితే చల్లి పడుతున్నాము. అటువంటి చేపలు ఒక ఐదారు ఉన్న కూడా బాగుంది మనకి. ఉన్నాయి మంచి చేపలు ఉన్నాయి ఇసుకూర్లు. అట్నే చూడండి. ఇంకా ఓపికగా కూర్చొని అయితే మనం అలాగే ఏరు ఎత్తేసుకోవాలి, బుడుగునలా కానీ బకెట్లా కానీ. ఎంతలా చేప ఎత్తేసినాడు, ఎత్తేసి కూడా తీసుకుర్రు కొనుక్కొని ఉంది
తెస్తా తెస్తా పట్టు.
చేపల సన్న చేపల ఇన్నాళ్ళైనా కొడవలతో కానీ దోమతారతో అయినా పడుతున్నాము. ఇప్పుడు అలా పట్టే అవకాశం లేదు తూముకాడ, అందుకని అయితే నీళ్ళు జల్లు అయితే మేము చేపలు అయితే పడుతున్నాము.
అది కూడా మన పొలం వెంబడే
ఏ పక్కి
ఇది చేపలు ఇది నల్లగా ఉంది,
మంతేది
యా చేప చూడది ఇసుకుర్రా
ఇసుపుర్రే
నల్లగా ఉంది.
అంతే.
చిలక్కన.
దొరికేది కష్టం ఉంది.
ఇప్పుడు కూడా దొరికేది కష్టంగా ఉంది. అందుకే బేడ్స్ బేడ్స్లు కూడా ఉన్నాయి. బకెట్స్ ఉన్నాయి. ఇక్కడైతే చూడండి జలలు ఏ మాత్రతో పడుతున్నాయి. ఇక్కడైతే అన్నీ ఇరుక్కుపోనాయి కంపల్సందున జల్లలు ఎంతలా జలలు
ఏడా అన్ని జల్లలే.
నీళ్ళు దొరికితే నీళ్ళు ఊరిపోతున్నాయి.
ఏడుగడ్డ జల్ల. ఆ ఇసుకూరు బట్టి ఏమైనా అలా కనిపిస్తుంది. అదే అది దొరికిపోద్దులే ఇంకా చూడండి.
ఇందా
ఓ పారేసినావా?
ఏడ బతుంది?
ఇంకా అట్లే చేపలు
జారమని బట్టల పోతుంది, జారిపోతున్నాయి. బకెట్లో కూడా ఉండే బకెట్లో కూడా చూడండి ఎన్ని చేపలు అయితే పట్టున్నామో. టక్ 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 కాలుతున్నాయి.
ఏడున్నాయి పక్కలన్నీ.
ఒగ్గు పులుక్క ఈ ఆకులోకి ఎలా ఉన్నాయి జల్లలు.
ఉండవు.
ఎట కాలుతుంది చూడు జల్లలు.
చేపలు పట్టే వాళ్ళైతే పడేస్తారు ఇక్కడ. మనం ఎప్పుడు పట్టలేము.
ఏ అల్లాడుతున్నాయి చూడు
ఊళ్ళో ఉన్నాయి
ఇసుకూరలే ఉన్నాయి. యా మీరు చిరాకు భక్తి ఎత్తుకునేస్తున్నారా? బాగాలా మీకు ఇద్దరికి? ఓ బుడుగున అలా వేస్తుంటే ఎగిరి మళ్ళీ కింద పడుతున్నాయి. ఇసుకూరలు పడుతున్నాయి మంచి పక్కలు.
జలాలు పుట్టేసాయి.
ఎన్ని నీళ్ళు చల్లినా కూడా సరే ఇంతకు మించి అయితే చల్లపోతున్నాము. ఎందుకంటే చేపలు నీళ్ళు ఒకటిగా అయిపోయినాయి. ఇట్లా మరి కూర్చుని మరి ఓపికగా ఏరుకున్నాము. ఎన్ని చేపలు ఉన్నా చూడండి. కష్టపడి తూముల్లోకి వచ్చి, అది కూడా మా పొలం పక్కన తూము ఇది. ఆ తూములోకి వచ్చి అయితే చూడండి చేతులతో ఎలా పట్టేస్తున్నాము అదైతే పట్టి అయితే వేస్తున్నాము. మంచి చేపలు అయితే పడ్డాయి చూడండి. కష్టపడి అయితే మేము నీళ్ళు చల్లి కట్టగట్టుకుని మరి నీళ్ళు చల్లినాము. మంచి సన్న చేపలు అయితే పడ్డాయి మాకు. ఇసుకూర్లు కానీ పక్కులు కానీ పంచదారలు కానీ జల్లలు ప్రతి ఒక్క చేప అయితే మాకైతే దొరికినాయి. సన్న చేపలు దొరకడం చాలా కష్టము. కానీ మేమైతే ఈసారి అయితే నీళ్ళు జల్లి అయితే పట్టేసుకున్నాము.
ఫ్రెండ్స్, మా కష్టానికి మాకు లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. MGV vlog videos.